నంద్యాల మున్సిపల్ కమిషనర్ పేరుతో ఫోన్ కాల్ రావటం వలన శ్రీనివాసులు అనే వ్యక్తి పదహారు వేల రూపాయలు ఫోన్ పే చేసి మోసపోయాడు. నూనెపల్లె పెట్రోల్ బంకు యజమాని శ్రీనివాసులకు సోమవారం సాయంత్రం సమయంలో ఫేక్ కాల్ రావటం జరిగింది. నంద్యాల మున్సిపల్ కమిషనర్ పేరుతో వచ్చిన కాల్లో మీ పెట్రోల్ బంకుకు సంబంధించి ట్రేడ్ లైసెన్స్ రెన్యువల్ చేయించుకోవాలని చెప్పటంతో పదహారు వందల రూపాయలు ఫోన్ పే చేసి మోసపోయాడు. సాయంత్రం మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డిని కలిసి చెప్పగా ఫేక్ కాల్గా పేర్కొన్నారు. నంద్యాల పట్టణ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
నేను నూనెపల్లె హెచ్పి పెట్రోల్ బంక్ ఓనరు. నా పేరు కె శ్రీనివాసులు. నాకు ఐదున్నర సమయంలో ఒక ఫేక్ కాల్ వచ్చింది, మున్సిపల్ కమిషనర్ అని చెప్పి. నాకు six two eight one seven nine six one double nine అనే నెంబర్ నుంచి కాల్ వచ్చి, నేను ఏదో టెన్షన్లో ఉంటే మీ ట్రేడ్ మీ ట్రేడ్ లైసెన్స్ రెన్యువల్ చేసుకోలేదు, పెనాల్టీ పడుతుంది, పదమూడు వందల రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది, మీరు ఇమీడియట్గా పదహారు వందల రూపాయలు పంపించేస్తే నేను ఇమీడియట్గా రెన్యువల్ చేసేస్తానని చెప్పి అతను నన్ను కొద్దిగా డీప్గా మాట్లాడాడు. నా విషయంలో నేను ఇమీడియట్గా ఏదో అప్రమత్తం కాకుండా నేను పదహారు వందల రూపాయలు అతనికి యూపీఐ ఫోన్పే ద్వారా పంపించేశాను. తర్వాత మున్సిపల్ కమిషనర్ గారి దగ్గరికి వస్తే దీని విషయం అంతా అబద్ధం అని చెప్పి నాకు ఇక్కడ నివృత్తి అయినది. కాబట్టి దయచేసి ప్రజలందరూ జాగ్రత్తగా ఉండమని చెప్పి కోరుతున్నాను.
మరి అది మా కార్యాలయం నుంచి ఎటువంటి ఫోన్ కాల్స్ కానీ, ఎటువంటి ఈ రకంగా వాయిస్ మెయిల్స్ కానీ అట్లాంటివి ఎప్పుడు కూడా రావు. దయచేసి మీకు ఏదైనా మున్సిపాలిటీకి చెల్లించాల్సింది ఉంటే మీరు డైరెక్ట్గా గేట్వే ద్వారా, పేమెంట్ గేట్వే ద్వారా మీరు మున్సిపాలిటీకి డైరెక్ట్గా ఆన్లైన్లో చెల్లించవచ్చు. అన్నోన్ నెంబర్స్ నుంచి వచ్చే కాల్స్ను రెస్పాండ్ అయ్యి ఇట్లా డబ్బు చెల్లించి పురపాలక సంఘం పేరుతోటి వచ్చే కాల్స్ను నమ్మి డబ్బు చెల్లించి మోసపోవద్దని నంద్యాల ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.